Hello viewers, welcome to My Choice Foods and Travlogs. ఈరోజు మేము విజయవాడ Vastralatha Sunitha హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్గా నైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు నా ఛానల్ని ఒక లైక్ అయితే చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. వీళ్ళ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా పిన్ చేస్తాను.
హాయ్ వ్యూవర్స్, నమస్తే. మా షాప్ నేమ్ వచ్చేసి సునీత హ్యాండ్లూమ్స్ అండి. ఇది Vastralatha ఫస్ట్ ఫ్లోర్ లో అండి. మా షాప్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్, షాప్ నెంబర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి, నూట యాభై బి. మాకు స్పెషల్ గా ఈ షాప్ లో ఏంటంటే మీకు నైటీస్ అనేది నేను చూపిస్తున్నానండి ఈ వీడియోలో. సమ్మర్ కలెక్షన్ కాబట్టి సమ్మర్ లో లేడీస్ కి మోస్ట్ వాంటెడ్ ఐటమ్ నైటీస్ అండి. ఇదిగోండి, ప్రజెంట్ మీకు ఒక నైటీ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది ఫ్రీ సైజ్ మేడం. ఇది ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. ఇది ఈ నైటీ కాస్ట్ వచ్చేసి one forty one forty rupees madam. ఇది అంటే మీకు ప్యూర్ కాటన్ మేడం. ఇది ఇలా డిజైన్స్ అనేవి వస్తూ ఉంటాయి. సింగిల్ కావాలంటే మళ్ళీ అదే మీకు first come first choice madam. మీరు వీడియో చూడగానే ఫస్ట్ నాకు కాల్ చేసి చెప్తే ఓకే మేడం, లేదంటే మీకు సపరేట్ మళ్ళీ వీడియో కాల్ చేసి చూపిస్తాను. మీకు ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్ ఇస్తాను మేడం. ఇట్లా కలర్స్ అనేవి డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి. నెక్స్ట్ మీకు one forty five rupees range లో చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి one forty five rupees. Kalyani neck వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది పైన కింద. ఇదిగోండి, వీడియో ఎండింగ్ దాకా చూడండి. లాస్ట్ లో మీకు ఆఫర్ రేట్ అనేది చూపిస్తాను. అవి కూడా ఒకసారి చూడండి మీరు. మీకు కొన్ని డిజైన్స్ వరకు ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. మీకు కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా చూపిస్తాను మీకు. ఇది నైటీస్.
ఈ నైటీ కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్.
ఎస్ మేడం, ఈ నైటీ కాస్ట్ వచ్చి one forty five rupees. Resellers కూడా చాలా ఈజీగా ఉంటుంది మేడం. మా దగ్గర తీసుకుంటే నెట్ రేట్ అనేది స్టిక్కరింగ్ చేసి ఇస్తాము. సో వాళ్ళకి ఏంటంటే మాకు కోడింగ్ కూడా చెప్తాము, వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. రేట్ అంటే వాళ్ళు ఎంత రేట్కి అమ్ముకోవాలనేది రీసెలర్స్ కి ఇబ్బంది లేకుండా ఉంటుంది మేడం. ఇది ఇప్పుడు మీకు one forty five rupees range లో చూపించిన ఐటమే ఇప్పుడు మీకు ఫీడింగ్ ఐటమ్ చూపిస్తున్నాను మేడం. ఇది same cotton, pure cotton madam. ఇది మీకు ఫీడింగ్ అనేది వస్తుంది. ఇక్కడ సైడ్ జిప్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు మీకు. దీంట్లో దీంట్లో కలర్ కలర్ రేంజ్ చాలా ఉంటుంది మేడం. ఇది ఇవన్నీ ఫీడింగ్ మేడం. ఇది దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్.
ఇది మనకి ఏంటంటే కాటన్ రేంజ్ టెన్ రూపీస్ అనే అనుకుంటారండి. ఇది వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఇందాక వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ మీద ట్వంటీ రూపీస్ పెరుగుద్ది. కాకపోతే క్వాలిటీ హెవీ వస్తుందండి ఇది. ఇది one sixty five rupees. Single అయినా అదే రేట్ ఇస్తాను, ట్వంటీ తీసుకున్నా అదే కాస్ట్, ఫిఫ్టీ తీసుకున్నా అదే కాస్ట్. మా దగ్గర మాత్రం హోల్సేల్ అనేది బార్గెనింగ్ ఏమి ఉండదు, ఫిక్స్డ్ ప్రైసెస్ ఇవన్నీ. మీరు మార్కెట్లో చూస్తే కూడా ఐడియా వస్తుందండి, మా రేట్లు మార్కెట్ రేట్స్ కూడా డిఫరెన్స్. ఇంకా ఉండే కొద్ది కూడా మీకు ఐటమ్ చూపిస్తూ ఉంటాను, దాన్ని బట్టి కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి, ప్యూర్ కాటన్ ఇది. అండ్ వన్ సిక్స్టీ ఫైవ్ లో ఇంకొక మోడల్ కూడా చూపిస్తున్నాను, ఫ్రిల్ ఐటమ్ మేడం అది. ఈ ఫ్రిల్ ఐటమ్ మీకు వచ్చే వరకు మార్కెట్లో టూ ఫిఫ్టీ రూపీస్ అంటారండి. ఇదిగోండి మేడం, ఈ ఫ్రిల్ ఐటమ్ మీకు మార్కెట్లో మినిమం కాస్ట్, స్టార్టింగ్ కాస్ట్ కావాలంటే టూ ఫిఫ్టీ రూపీస్ అంటారు. నేను వన్ సిక్స్టీ ఫైవ్కి ప్యూర్ కాటన్ ఐటమ్ ఇస్తున్నాను మేడం. ఈ ఫ్రిల్ ఐటమ్ జిప్ వస్తుందండి ఇది. నెక్ కూడా మీకు డిఫరెంట్ నెక్ ఇస్తాడు, కళ్యాణి నెక్ కాదు. జస్ట్ మీకు కొన్ని షేర్ చేస్తున్నాను, వీడియోలు అన్నీ చూపించలేను కాబట్టి మీకు కావాలని నేను వీడియో కాల్ చేసి నేను చూపిస్తాను మేడం ప్రతి ఐటమ్ మీకు. ఇది వన్ సిక్స్టీ ఫైవ్ రేంజ్లోనే కాలర్ నెక్ మేడం ఇది. సో మీకు కాలర్ నెక్ కావాలంటే టూ హండ్రెడ్ ప్లస్ ఉంటుందండి మార్కెట్లో ఎక్కడైనా సరే. మీకు వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి నేను ప్రొవైడ్ చేస్తున్నాను. విత్ కాంట్రాస్ట్ హ్యాండ్స్ వస్తుంది, బాడీకి కాంట్రాస్ట్ వస్తుంది ఇది. ఇదిగోండి నెక్.
ఏ సైజ్ నుంచి స్టార్ట్ అవుతాయి సార్?
ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్ ఫ్రీ సైజే మేడం. ఇవన్నీ మీకు చూపించేవన్నీ double X L, maximum only double X L maintain చేస్తాం. ఇవి ఓన్లీ బ్రాండెడ్లో ఎక్స్ఎల్ అనేది ఉంటుంది మా దగ్గర. ప్యూర్ కాటన్ అండి ఇది, చాలా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వన్ సిక్స్టీ ఫైవ్ మాత్రమే. రీసేలర్స్కి చాలా బెనిఫిట్ అండి ఇది. ఇప్పుడు మీకు ఈ ఐటమ్ బ్రాండెడ్ ఐటమ్ అండి, సింగిల్ పౌచ్ ప్యాకింగ్ వస్తుంది ఇది. ప్రాంజుల్ కంపెనీ మేడం ఇది. ప్రాంజుల్ మీకు రెడీమేడ్ డ్రెస్సెస్ ఆల్రెడీ మంచి నేమ్ ఉంటుంది. ఆ బ్రాండెడ్ వాడిది మీకు నైటీస్ మేడం ఇవి. చాలా బాగుంటుంది, హెవీ క్వాలిటీ వస్తుంది ఇది కూడా. మీకు ఫిష్ కట్ అనేది వస్తుంది ఇక్కడ. మీకు రెడీమేడ్ డ్రెస్ ఎలా వేసుకుంటారో అట్లా వేసుకోవచ్చు. ఇది నైటీ లాగా అనిపించింది మేడం. ఫిష్ కటింగ్ అనేది వస్తుంది మీకు సైడ్స్. ఇది కేవలం టూ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే madam, two thirty five rupees. దీంట్లో కలెక్షన్ అనేది ఇట్లా వస్తాయి మేడం, డిజైన్స్ మారుతూ ఉంటాయి, నెక్స్ట్ డిజైన్స్ మొత్తం అన్ని మారిపోతూ ఉంటాయి మీకు. ఇదంతా డబుల్ ఎక్స్ఎల్ రేంజ్ మేడం ఇదంతా.
ఈ దీంట్లో సేమ్ ఎక్సెల్ కూడా ఉంటుంది. ఎక్సెల్ అనేది ఇలా వస్తాయి మేడం డిజైన్స్. దీని ట్యాగ్ కూడా ఉంటుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అనేది రీసెలర్స్ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది మేడం. ఇది ఏది సైజ్ కోసం డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇస్తాడు. రెగ్యులర్ ప్యాటర్న్ కాదు ఇది. మీకు జస్ట్ ఒక ట్వంటీ పీసెస్ మాత్రమే షేర్ చేస్తున్నానండి. ఇవి మా దగ్గర చాలా ఉంటాయి. ఇది ప్రీమియం క్వాలిటీ కాటన్ మేడం. ఇది హెవీ కాటన్. ఇది ఇది ప్రైసింగ్ వచ్చేసరికి మీకు టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇదే సేమ్ నైటీస్ మీకు త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఉంటుందండి ఏ- ఏ షాప్కి వెళ్ళినా సరే. ఇది దీంట్లో డిజైన్స్ అనేవి షేర్ చేస్తున్నాను మీకు టూ హండ్రెడ్ రూపీస్లో. కింద మాకు కమిషన్ ఏజెంట్స్ ఉన్నారండి. వాళ్ళ ద్వారా మాత్రం వస్తే మాత్రం నేను రేట్లు ఇవ్వలేను. డైరెక్ట్ మీకు ఏమైనా అడ్రస్ అర్థం కాకపోతే డిస్ప్లేలో అవుతున్న నా నెంబర్ కాల్ చేస్తే మీకు మా స్టాఫ్ని పంపిస్తానండి. వాళ్ళు ఓ, కింద కమిషన్ ఏజెంట్స్ ఉంటారు. వాళ్ళ ద్వారా వస్తే ప్రతి థౌసండ్ రూపీస్ నా దగ్గర పర్చేస్ చేస్తే టూ హండ్రెడ్ రూపీస్ వాళ్ళ కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది. సో ప్లీజ్ మీ మీ అమౌంట్ తీసుకొని మేము ఇస్తాం, కానీ మీకు దానికి ఇబ్బంది ఏం లేదు. మీరు అలా వస్తే మీకు రేట్ అనేది ఈ రేట్ రాదండి, ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా పడుతుంది. ఇప్పుడు టూ హండ్రెడ్ అనేది టూ ఫార్టీ రూపీస్ మీకు ఈ నైటీ పడుతుంది వాళ్ళ ద్వారా వస్తే. సో డైరెక్ట్ మీరే రండి మా షాప్ దగ్గరికి. మా షాప్ నెంబర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ Vastralatha అండి, వన్ ఫిఫ్టీ బి మెట్లు పక్కనే ఉంటుంది, రెండో షాప్ మాది. కింద కమిషన్ కుర్రోళ్ళతో మాత్రం రాబాకండి దయచేసి. కింద నెంబర్ మీకు స్క్రోల్ అవుతుంటుందండి నా డిస్ప్లేలో నా నెంబర్ అనేది. మా స్టాఫ్ అయినా ఎవరినైనా పంపిస్తాను. మీరు ఏ షాప్ దగ్గర ఉన్నారో చెప్తే ఆ షాప్ దగ్గర నేను పంపిస్తాను. మాది టోటల్ హోల్సేల్ షాప్ అండి. రిటైల్ అయినా సింగిల్ పీస్ అయినా ఇస్తాను, టెన్ పీసెస్ అయినా ఇస్తాను, హండ్రెడ్ పీసెస్ అయినా ఇస్తాను. But please don't bargain. మీరు ట్రస్టెడ్ గా నమ్మచ్చండి, ఇబ్బంది లేదు. మా షాపు ఇది ప్రీమియం క్వాలిటీ వస్తుంది మేడం. మీకు విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది నెక్ దగ్గర, నెక్ పార్ట్ లో విత్ సెల్ఫ్ పాకెట్ ఇస్తారు దీనికి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి టూ థర్టీ రూపీస్ మేడం. ఇది మార్కెట్ లో త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ రకరకాలుగా అమ్ముతారండి. బట్ మనం టూ థర్టీ రూపీస్కే ఇస్తాం. సింగిల్ అయినా టూ థర్టీ ఇస్తాను. ఇది ఇవన్నీ డిజైన్స్ అనేవి మీకు షేర్ చేస్తున్నాను జస్ట్ కొన్ని. నెంబర్ ఆఫ్ పీసెస్ మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. మీరు నాకు బల్క్ లో కావాలని నేను ఒక్కసారి వీడియో కాల్ చేసి చూపిస్తాను మీకు. బట్ మీరు నాకు మెసేజ్ చేయండి. కాల్స్ కంటే మెసేజ్ అంటే ఒక వన్ అవర్ తర్వాత అటు ఇటులో నేను రిప్లై ఇవ్వగలను. కాల్స్ అనుకోండి నేను లిఫ్ట్ చేసి మళ్ళీ మీకు రెస్పాన్స్ నేను ఇవ్వలేకపోవచ్చు, మర్చిపోవచ్చు. సో మెసేజెస్ అయితే మీకు కన్ఫామ్ గా మా స్క్రోల్ చేస్తూ ఉంటాం కాబట్టి మీకు మేము రెస్పాన్స్ ఇవ్వగలుగుతాం మేడం. ఇది ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ అని వస్తుంది మేడం. ఇది బనిన్ క్లాత్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది మీకు. ఇది సిల్క్ మిక్సింగ్ కానీ పాలిస్టర్ కాదండి, ఇది ఆల్ఫైన్ క్లాత్ చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. ఇది ప్రీమియం క్వాలిటీ మేడం. ఇది ఆల్ఫైన్ క్లాత్. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి టూ నైన్టీ రూపీస్ పడుతుంది. ఇది దాంట్లోనే మీకు వర్క్ కూడా వస్తుందండి.
ఇందాక చూపించిన ఐటమ్ లాగే మీకు వర్క్ కూడా వస్తుంది చూసారా. సైజ్ కూడా మీకు హెవీ సైజ్ వస్తుంది, పెద్ద సైజ్ వస్తుంది. ఇవన్నీ నెక్ వర్క్ వస్తుంది. ఇది టూ నైన్టీ రూపీస్, ఇది కూడా టూ నైన్టీ. దీంట్లో కలర్స్ అనేవి షేర్ చేస్తున్నాను కొన్ని. ఇవన్నీ ఇట్లా వస్తాయి మీకు డిఫరెంట్ రేంజెస్ వస్తాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇవన్నీ నెక్ దగ్గర ప్యాటర్న్ కూడా చాలా మారిపోతూ ఉంటుంది. లాస్ట్లో ఆఫర్ రేట్స్ అనేవి చెప్తాను కదా మేడం. ఇది నైన్ నైటీస్ థౌసండ్ రూపీస్ పడుతుంది మేడం. త్రిబుల్ నైన్కి నైన్ నైటీస్ అనమాట. ఇది టోటల్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ కాదండి, ninety five percent cotton, five percent polyester mixing అండి. ఇది మీకు ఇది నైన్ పీసెస్ కంపల్సరీ తీసుకోవాలండి, మినిమం నైన్ పీసెస్. మీకు నైన్ పీసెస్ కూడా ఇట్లాగా సెట్ వస్తాయి మేడం. మీకు ఏ సెట్ కావాలంటే ఆ సెట్ ఇస్తాం, దీంట్లో సెలెక్షన్ అనేది ఉండదు. మీకు ఏ సెట్ కావాలంటే ఆ సెట్ ఇస్తాను. ఇది ఇదిగోండి, ఇది డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, కలర్ మ్యాచింగ్ వస్తుంది నైన్ నైటీస్కి. మీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఏమీ కలవండి, అలాగే చూసి మేము పంపిస్తాము. అండ్ దీంట్లో సేమ్ ఫీడింగ్ కూడా ఉంటాయండి. ఫీడింగ్ వచ్చేసి త్రిబుల్ నైన్ ఈ ఎయిట్ నైటీస్ మేడం. ఇవన్నీ ఇవన్నీ ఫీడింగ్ అనమాట. వీటిలో కూడా అంతే మీకు డిజైన్స్ కానీ కలర్స్ కానీ మిక్స్ అవ్వండి. ఫీడింగ్ వచ్చేసి ఎయిట్ నైటీస్ వస్తాయి, నార్మల్ నైటీస్ వచ్చేసరికి నైన్ నైటీస్ వస్తాయి త్రిబుల్ నైన్కి. Best offer madam. Please for more updates please subscribe our channel My Choice Foods and Travel Vlogs. For updates please follow our WhatsApp channel also. Description అనేది మీకు లింక్ లో లింక్స్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. కంపల్సరీ మీరు ఫాలో అవుతుంటే మీకు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. Thank you for watching.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు please like, share and subscribe to my channel. Subscribe చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ విలువైన సమయాన్ని నా వీడియో చూడడం కోసం స్పెండ్ చేసినందుకు thank you so much. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు స్టే కనెక్టెడ్.